ఆ గొప్ప దేవునికి ఇచ్చేది నేర్చుకోండి ప్రతి ప్రతి మొదటి నెల మొదటి దినాన మీ దశమ భాగాలతో దేవుని సన్నిధానం లేకొచ్చి ధారాళంగా నేను దేవునికి ఇస్తున్నాను పాస్టర్ గారికి ఇస్తున్నానని అనుకోవద్దండి దశమ భాగంలో మళ్ళా దశమ భాగంలో గెల్లొద్దండి ఉన్ని అంత్యాల ఇచ్చేదే అననీయ చెప్పింది మొగుడికి సప్పిరా సప్పీరా చెప్పింది అంత వచ్చేస్తే ఎట్లా అయితే ఏం చేద్దామే కొంత దాసి పెట్టుకున్నా ఆడోళ్ళు ఉంటారు గిల్లేదానికి దేవునికి ఇచ్చేటప్పుడు అట్లా గిల్లి ఇచ్చుకున్నటువంటి పరిస్థితి ఉండకూడదు ధారాళంగా దేవునికి ఇవ్వాలి ఉపదేశం అది భాగం ఇవ్వడం ఉపదేశం నీ పంటలో ఇవ్వాలి నీ పాడిలో నీ ఇంట్లో పండే పుట్టేటటువంటి గొర్రె పిల్ల కానీ గొడ్డు పిల్ల కానీ గేరిపిల్ల కానీ దేవునికి దశ భాగం ఇవ్వాలి వచ్చే వంకాయ బెంకాయ బ్యాన్స్కాయ మెను బిన్స్కాయ్ డ్యాన్స్కాయ్ ఏకాయ నా భాగం ఇవ్వాలి దేవుడి అది ఇవ్వకపోతే నిజంగా బైబిల్ చెప్తారు మీ ఇంటికి వెళ్ళి నెమ్మదిగా మళ్ళాకి మూడు ఎనిమిది తొమ్మిది పది పది సార్లు చదవండి లేకపోతే మీకు శాపం ఆకాశపు వాకిన్లు తెరవాలనా శాపాన్ని ఇంట్లోకి తెచ్చుకోవాలన్నా